Hyderabad లో మనకు అమ్మవారి ఆలయాలు చాలా ఉన్నాయండి. అందులో ఒకటైనటువంటి Charminar కి చాలా దగ్గరగా ఉన్నటువంటి పలక్నుమాకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ కాళీమాత అమ్మవారు విగ్రహం చాలా అందంగా మనకు దర్శనమిస్తుందండి. మనకు ఎటువంటి కోరికలు ఉన్నా ఇక్కడ ముడుపు కట్టి మనము ఐదు ఆదివారాలు ఐదు అమావాస్యలు తిరిగితే మన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసము. కాళీమాత అమ్మవారు ఈ విధంగా దర్శనమైతే ఇస్తుందండి. మనకు ప్రతి ఆదివారము అలాగే శుక్రవారం రోజులలో భక్తులు ఈ అమ్మవారిని దర్శించుకుంటారండి. మీకు ముడుపులు కట్టారని చెప్పాను కదా, ఇవేనమాట. గ్యాపే లేకోకుండా ముడుపులతో అంతా నిండిపోయిందండి. ఇలా కోరికలను తమ కోరికలను పేపర్ మీద రాసి కూడా కట్టారు. కొంతమంది పిల్లలు కావాలన్న వాళ్ళు ఉయ్యాలు కూడా కట్టారనమాట. మీకు దగ్గరగా ఉంటే మాత్రం Hyderabad లో అమ్మవారిని ఒకసారి దర్శించుకోండి. చాలా మంచి అనుభూతి అయితే ఉంటుంది. చుట్టూ గ్రీనరీగా చాలా బాగుంటుంది దేవాలయము. ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః.